ఈసారి జగదాత్రి నో చెప్పలేనంత మంచి సంబంధాన్ని తీసుకువచ్చాము. చాలా ఆస్తులు ఉన్నాయి. త్వరగా పెళ్లి చేసుకుని త్వరలోనే అమెరికా తీసుకువెళ్ళిపోతాడు అని మేఘన చెప్తుంది. అంత మంచి సంబంధం ఎందుకు తీసుకువచ్చాడు? జగదాత్రి అంత పెద్దింటికి వెళ్ళే అమ్మాయిలా కనిపించదు కదా, మళ్ళీ మీ పరువు తీస్తుందేమోనని వైజయంతి అంటుంది. ఏంటి మీరు అలా మాట్లాడుతున్నారు? మీ బంధువుల అమ్మాయి గురించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని మేఘన అంటుంది. అంటే మీ పరువు పోతుందేమోనన్న భయంతో మా అత్తయ్య అలా మాట్లాడిందిలే, అంతే అంతే అన్నట్లు పెళ్లి కొడుకుని వెంట పెట్టుకు తీసుకురావాలి కదా, మీరే వచ్చారేంటి అని నిషి అంటే వాళ్ళు వెనకాల వస్తున్నారులే అని మేఘన బామ్మ లోపలికి వస్తారు. ఈరోజు అటు ఇటో తేలిపోవాల్సిందే అమ్మి, అయితే జగదాత్రి ఆ అబ్బాయితో పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి, లేదంటే జగదాత్రి కేదార్కి పెళ్ళి అయిపోయిందన్న నిజం బయటపడాలి అని వైజయంతి అంటే అవునత్తయ్య, ఒకవేళ కేదార్ జగదాత్రికి పెళ్ళయిందన్న నిజం మేఘనకి ఐజీకి తెలిసిందంటే వీళ్ళిద్దరూ జీవితాంతం లాకప్లోనే జైల్లోనే పడి ఉంటారు. ఈరోజు అటు ఇటో తేలిపోతుంది అని నిషి అంటుంది. దాత్రి కేదార్కి వడ్డిస్తూ ఉంటే హాయ్ కేదార్ అంటూ మేఘన అక్కడికి వస్తుంది. అదేంటి ఈ జగదాత్రి కేదార్ చిలక గోరింకల్లా ఎంత బాగున్నారో చూడు అని వైజయంతి అంటే, ఆంటీ అలా మాట్లాడకండి అని మేఘన కోప్పడుతూ ఉంటుంది. అంటే కేదార్ పక్కన జగదాత్రి ఉంటే అలా అనింది, అదే నువ్వు ఉంటే చాలా బాగుంటుంది కదా అన్నట్లు మా ఉద్దేశం అని నిషి అంటుంది. వెంటనే మేఘన దాత్రిని పక్కకు తోసేసి నేను వడ్డిస్తానని వడ్డిస్తూ ఉంటే మేఘన నువ్వు కూర్చొని తినచ్చు కదా, దాత్రి వడ్డిస్తుంది అని కేదార్ అంటాడు. జగదాత్రికి పని ఉందిలే బాబు, మేము పెళ్లి చూపులు అరేంజ్ చేశాము, పెళ్లి కొడుకు వస్తున్నాడు అని బామ్మ అంటే, ఇంతకుముందు మీరు చేతులు కాల్చుకొని వెళ్ళింది అర్థం కాలేదా, మళ్ళీ పెళ్లి కొడుకుని తీసుకువచ్చారా అని కాచిబూచి అక్కడికి వస్తారు. మీరు ఎలాంటి సంబంధాలు తెస్తారో నాకు తెలుసు కదా, కాబట్టి మీకు దండం పెడుతున్నాను, వెళ్ళిపోండి అని దాత్రి అంటుంది. నాకు నచ్చిన అబ్బాయిని నేనే చూసుకొని పెళ్లి చేసుకుంటాను, వెళ్ళండి వెళ్ళండి అని దాత్రి అంటే, అంటే నీ పెళ్ళి అయిపోతేనే కదా ఆ కేదారు మేఘన పెళ్ళి అయ్యేది, అందుకే కదా వాళ్ళు పెళ్లి సంబంధం తీసుకువచ్చారు అని నిషి వైజయంతి చెప్తారు. నీకు పెళ్లి వద్దంటే చెప్పు జగదాత్రి, కేదార్ మేఘన ఇప్పుడే పెళ్లి చేసుకుంటారు అని నిషి అంటే, అవునవును ఈ విషయం ముందే చెప్పి ఉంటే ఈ పాటికి ఎప్పుడో మా పెళ్లి జరిగిపోయి ఉండేది, నువ్వు పెళ్లి చేసుకోవటానికి రెడీగా లేవు కదా బామ్మ, ఇప్పుడే నాన్నకి ఫోన్ చేసి చెప్దాము, ముహూర్తాలు పెట్టించేస్తాడు అని మేఘన ఫోన్ తీసుకుంటూ ఉంటే, లేదు లేదు నేను పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడు పెళ్లి చూపుల్లో కూర్చోవాలి, నేను పెళ్లి చూపులకి రెడీ అని దాత్రి చెప్పగానే కేదార్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే కార్ రావటంతో అదిగో పెళ్లి కొడుకు కూడా వచ్చేశాడు అని మేఘన అంటుంది. మేఘన వాళ్ళు పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. ఏంటి దాత్రి పెళ్లి చూపుల్లో కూర్చుంటావా అని కేదార్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, అయితే నేను కూర్చోను కానీ నువ్వు పెళ్లి పీటల మీద కూర్చో అని దాత్రి అంటుంది. అమ్మో వద్దులే, దాని బదులు నువ్వు పెళ్లి చూపుల్లో కూర్చోటమే కరెక్ట్, ఏం చేస్తావో నువ్వే చేసుకో అని కేదార్ అంటాడు. సిస్టర్ త్వరగా నిజం చెప్పేయటమే కరెక్టు అని బూచి అంటే అవును, లేట్ చేసే కొద్దీ మనకే ప్రమాదం అని కాచి అంటుంది. నేను అదే ఆలోచిస్తున్నా అని దాత్రి అంటుంది. పెళ్లి కొడుకు పవన్ ఎక్కడా, కారు దిగటం లేదే అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే నేనిక్కడా అంటూ ఇంట్లో మెట్లు దిగి వస్తూ ఉంటాడు. అదేంటి నువ్వు కారులో కదా రావాల్సింది, ఇంట్లో నుంచి ఎలా వస్తున్నావు అని వైజయంతి అడగటంతో అంటే నేను గోడ దూకి పైప్ పట్టుకొని పైకి ఎక్కి అక్కడి నుంచి ఇలా మెట్లు దిగి వస్తున్నా, నేను అంత వెరైటీగా ఉండాలని ఇలా చేశాను అని పవన్ అంటాడు. అమ్మాయి అద్దిరిపోయింది, చాలా బాగుంది, నాకు అన్నీ ఉన్నాయి కానీ అర్ధాంగి లేదా అనుకున్నాను, ఈ అమ్మాయి చాలా బాగుంది అని పవన్ మాట్లాడుతూ ఉంటాడు. చీచి తూతూ అని పళ్ళు రాల్తాయి అని కేదార్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి బ్రో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని పవన్ అడగటంతో అంటే మీరు నా చుట్టూ తిరుగుతూ మాట్లాడుతున్నారు కదా, పళ్ళు రాలిపోతాయి, పొరపాటున కాలు జారి కింద పడితే అని దాత్రి కవర్ చేస్తూ ఉంటుంది. రా జగదాత్రి వచ్చి కూర్చో అని నిషి ఇక దాత్రిని పవన్ని పక్కపక్కనే కుర్చీల్లో కూర్చోపెడుతుంది. మీరు ఏం చేస్తుంటారు అని దాత్రి అడగటంతో నేను నిన్ను పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోతాను, నాకు చెప్పలేనన్ని ఆస్తులు ఉన్నాయి అని అతను చెప్తాడు. అమెరికా సంబంధమా? ఫారెన్ సంబంధం అంటే దాత్రికి అస్సలు ఇష్టం ఉండదు, ఈ పెళ్లి క్యాన్సిల్, వెళ్ళిపోండి అని కేదార్ అంటే నేను ఈ జగదాత్రి కోసం పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అయిపోతాను, దాందేముంది అని అతను మాట మార్చేస్తాడు. మీకు చాలా ఆస్తులు చాలా బిజినెస్లు ఉన్నాయన్నావు కదా, మరి అందులో ఏం చేస్తుంటావు, అసలు అమెరికాలో నువ్వు ఎక్కడ ఉంటుంటావు, ఏదైనా ఒక కంపెనీ నేమ్ చెప్పు అని దాత్రి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అంటే వీళ్ళ అమ్మా నాన్న న్యూయార్క్లో ఉంటారు, వీళ్ళకి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది అని మేఘన బామ్మ చెప్తే అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ ఉంటే ఇతను ఇండియాలో ఏం చేస్తుంటాడు అని దాత్రి అంటే దాని బ్రాంచ్ ఇక్కడ ఒకటి ఓపెన్ చేశాను, అది చూసుకుంటున్నాను అని అతను చెప్తాడు. జగ్గు నేను నీకోసం ఏం తీసుకొచ్చానో తెలుసా అని అతను అనడంతో జగ్గునా నీ పని చెప్తా అని కేదార్ కోపడుతూ ఉంటే ఆగు కేదార్ అంటూ కాచి కేదార్ని ఆపుతూ ఉంటాడు. నువ్వు నోరు కొంచెం అదుపులో పెట్టుకోవాలి, నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నట్లున్నావు, అంత పనికిరాదు అని బూచి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. లేదు లేదు నేను ఇలాగే ఉంటాను, ఇదిగో ఒక కాస్ట్లీ నెక్లెస్ మన ఫస్ట్ మీటింగ్ కోసం తీసుకొచ్చాను, తీసుకో తీసుకో అని ఇస్తూ ఉంటే నాకు వద్దని దాత్రి అంటుంది. లేదు వద్దనకూడదు, తీసుకో, నేను నచ్చానా అని అతను చెప్తూ ఇస్తూ ఉండటంతో ఇక దాత్రి ఆ నెక్లెస్ని తీసుకుంటుంది. నాకు కాస్త సమయం కావాలి అని చెప్పటంతో సమయం తీసుకో, అయితే ఎస్ అని మాత్రమే చెప్పు, వస్తాను వస్తాను అంటూ పవన్ వెళ్ళిపోతాడు. చూడమ్మాయి సమయం కావాలని చెప్పి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకోకు, త్వరగా నీ డెసిషన్ చెప్పేసేయ్ అని బామ్మ మేఘన అంటారు. ఇంతకీ బూచి ఎవరు అని ఆ పవన్ ప్రశ్నిస్తూ ఉండటంతో తిని కూర్చుంటూ ఉంటాడు అని వైజయంతి చెప్తుంది. ఓ అన్ఎంప్లాయా, అయితే ఇదిగో నా ఆఫీస్కి వచ్చేసే, 5 లక్షల శాలరీ అని అతని విజిటింగ్ కార్డుని బూచి చేతిలో పెట్టి వెళ్తాడు. 5 లక్షల శాలరీ అంట, మనకు ఆ ఉద్యోగం వస్తే బాగుంటుంది కదా అని బూచి కాచి ఆ విజిటింగ్ కార్డుని చూసుకుంటూ ఉంటారు. దాత్రి నిన్ను జిగ్గు అని పిలుస్తున్నాడు, నా భార్యని నేనే ఎప్పుడూ అలా పిలవలేదు అని కేదార్ కోపడుతూ ఉంటే ఎలాగూ పంపించేస్తాంలే కేదార్ అని ఏదో ఒకటి చేద్దాంలే అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక కాచి బూచి పరుగులు పెడుతూ కారు ఎక్కుతున్న పవన్ దగ్గరికి వచ్చి బావుగారు బావుగారు నాకేదో ఆ ఉద్యోగం ఇప్పించండి, మేనేజర్ పోస్టు 5 లక్షల శాలరీ అన్నారు కదా అని బూచి అడుగుతూ ఉండటంతో మీరు నన్ను బావుగారు అని పిలిచారంటే దాని అర్థం అని పవన్ అంటే, అంటే నువ్వు మా ఇంటికి అల్లుడు అయిపోయినట్లే, జగదాత్రిని పెళ్లి చేసేసుకున్నట్లే అని వాళ్ళిద్దరూ మాటలు చెప్తూ ఉంటారు. అవునా, అయితే నీకు ఉద్యోగం ఖాయం, కానీ దానికి 20 లక్షలు ఖర్చు అవుతుంది, ఎందుకంటే వెనుక డోర్ నుంచి నువ్వు వస్తున్నావు కదా అని అనడంతో 20 లక్షలు ఇచ్చే బదులు ఇంట్లోనే కూర్చోవచ్చు కదా అని బోచి అంటాడు. అంటే నువ్వు 20 లక్షలు కట్టావనుకో ఉద్యోగం వస్తే ఎన్ని నెలల్లో తీరిపోతుంది, అందుకే ఉద్యోగం కావాలంటే 20 లక్షలు ఇవ్వాల్సిందే అని చెప్పటంతో సరే అయితే ఇస్తాంలే, కానీ ఈ విషయం ఎవరికీ చెప్పకండి మా ఇంట్లో అని వాళ్ళు చెప్తారు. సరే సరే అలాగే అని బాయ్ అని చెప్తూ ఓహో డబ్బులు సంపాదించటం వీళ్ళ దగ్గర నుంచే మొదలు పెట్టేస్తాను అని అతను అనుకుంటూ ఉంటాడు. జగదాత్రి నిన్ను పెళ్లి చేసుకుని కోట్ల కోట్లు సంపాదించేస్తానని అతను అంటాడు. ఇంతకీ 20 లక్షలు ఎప్పుడు ఇవ్వాలి అని కాచిబూచి అడగటంతో నేను ఒక ఫోన్ నెంబర్ పంపిస్తాను, దానికి పంపించేసేయాలి అని అతను అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ చెప్తూ ఉంటాడు. సరే అలాగే చేస్తాంలే అని కాచిబూచి అంటారు. వీళ్ళకి డబ్బులు ఇచ్చి ఉద్యోగం తెచ్చుకోవటం రిస్క్ ఏమో కాచి అని బూచి అంటే, లేదు లేదు అలా ఉద్యోగం తెచ్చుకొని మనం కూడా మంచి పేరు తెచ్చుకుందాం ఇంట్లో, అప్పుడు మనకు మర్యాద వస్తుంది అని కాచి చెప్తుంది. అలాగేనని బూచి అంటాడు. తర్వాత జేడీకేడి కిరణ్ రమ్యతో సిటీలో ఉన్న అన్ని బ్లడ్ బ్యాంకులు వెతుకుతూ ఉంటే నిషికి శిక్ష కూడా పడిపోతుంది కాబట్టి యాక్సిడెంట్ జరిగిన ప్లేస్కి దగ్గరలో ఉన్న బ్లడ్ బ్యాంకులో మొత్తం ఎంక్వైరీ చేయండి, అక్కడ ఎవరు బ్లడ్ కొన్నారో ఆ గ్రూప్ బ్లడ్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ డీటెయిల్స్ నాకు సెండ్ చేయండి అని చెప్పడంతో అలాగేనని కిరణ్ రమ్య చెప్తారు. జేడీకేడి బయటికి రాగానే కిషోర్ కీర్తి అనే ఒక జంట వాళ్ళకి ఎదురు వస్తుంది. హాయ్ కిషోర్, మీ పెళ్ళికి మేము రాలేకపోయాము అని జేడీకేడి సారీ చెప్తూ ఉంటారు. ఇక కిషోర్ తన వైఫ్ కీర్తిని పరిచయం చేస్తూ ఉంటారు. మీ జంట చూడ ముచ్చటగా ఉంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే, అన్నట్లు నా వైఫ్ చాలా ఎక్కువగా మాట్లాడదు, కొత్త వాళ్ళతో కలిసిపోదు అసలు అని కిషోర్ చెప్తూ ఉంటే హాయ్ చెప్పు అని అంటున్నా కూడా కీర్తి అసలు హాయ్ చెప్పకుండా తలదించుకునే ఉంటుంది. సరే మన ఫార్మాలిటీస్ మనకు ఉన్నాయి కదా, మీరు కొత్తగా పెళ్లి చేసుకువచ్చారు, ఒక జ్యూస్లో 2 స్ట్రాలు వేసి ఇద్దరు కలిసి తాగాలి, తాగండి తాగండి అని జేడీకేడి జ్యూస్ గ్లాస్ని ఇస్తూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి నాకు కూల్ డ్రింక్స్ అంటే అస్సలు ఇష్టం లేదు, నాకు ఏదోలా ఉంది అని నేను కార్లో వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు వచ్చేసే కిషోర్ అని బయటికి వచ్చేస్తుంది. ఆ అమ్మాయిని చూస్తుంటే నాకెందుకో డౌట్గా ఉంది, పెళ్ళి ఇష్టం లేదనిపిస్తోంది, కానీ కిషోర్ అలా ఇష్టం లేని అమ్మాయిని పెళ్ళైతే చేసుకోడు కదా అని దాత్రి అంటే అంటే ఆ అమ్మాయి నర్వస్గా ఫీల్ అవుతుందని చెప్పాడు కదా, సరేలే హనీమూన్ వెళ్ళి వచ్చిన తర్వాత మనం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం, వాళ్ళు ఇప్పుడు హనీమూన్ వెళ్తారు కదా అని కేడి అంటాడు. తర్వాత కౌశికి గార్డెన్లో ఉండగా సుధాకర్ అక్కడికి వచ్చి, అమ్మ కౌశికి, నీకు సురేష్కి మధ్య ఎన్ని మనస్పర్ధలు ఉన్నా బాబు పుట్టాడన్న విషయం చెప్పాలి కదా, నామకరణానికి పిలవాలి కదా అని సుధాకర్ అంటే, బాబాయ్ నాకు పిలవాలనే ఉంది, మాట్లాడాలనే ఉంది, నా పక్కన ఉండి నా చేయి పట్టుకుని నడిపించాల్సిన సమయంలో నా పక్కన లేకుండా అయిపోయాడు. ఇప్పుడు నేను రానని చెప్తే నేను చాలా బాధపడాల్సి వస్తుంది, కాబట్టి నేను ఫోన్ చేయలేను అని కౌశికి చెప్పటంతో నేను ఫోన్ చేస్తానమ్మా అని సుధాకర్ ఫోన్ చేయటంతో, చెప్పండి మామయ్య గారు, నేను సిటీలో లేను అని, నేను పని మీద బయటికి వచ్చానని సురేష్ చెప్తాడు. ఇలా కౌశికి బాబు పుట్టాడు, జగదాత్రి కేదార్ కాపాడారు, నామకరణానికి నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పటంతో తప్పకుండా వస్తాను, చాలా సంతోషంగా ఉంది, ఇంత జరిగిందా, బాబు కోసం కౌశికి ఇంత కష్టపడిందా అని సురేష్ బాధపడుతూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత సురేష్ వస్తానని చెప్పాడమ్మా అని చెప్పటంతో కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత చీరలతన్ని కౌశికి ఇంటికి పిలిపించి ఉంటుంది. ఎందుకు వదినా ఇప్పుడు ఈ చీరలన్నీ తీసుకుని ఇతను వచ్చాడు అని దాత్రి అడుగుతూ ఉంటే, నామకరణం ఫంక్షన్ జరుగుతోంది కదా, అందుకే ఈ చీరలన్నీ కూడా తీసుకోండి అని కౌశికి చెప్తూ ఉంటుంది. అసలు బావ రాలేదు, ఫోన్ చేయలేదు, ఎందుకు ఈ నామకరణ ఫంక్షన్లు అన్నీ కూడా, కాబట్టి బావకి విడాకులు ఇచ్చేసేయ్ అని యువరాజ్ అంటాడు. చూడు వాళ్ళకి విడాకులు తీసుకునేంత దూరం పెరగలేదు, అలా మాట్లాడుకు యువరాజ్ అని దాత్రి అంటుంది. అయినా ఏం పేరు పెట్టదలుచుకున్నావు వదినా అని దాత్రి అడగడంతో వాళ్ళ నాన్న పేరు కలిసొచ్చేలానే పెడదామనుకుంటున్నా అని కౌశికి చెప్తుంది. సురేష్ పని మీద ఢిల్లీ వెళ్ళాడంట, నామకరణం ఫంక్షన్కి వస్తున్నాడు అని సుధాకర్ చెప్పటంతో వైజయంతి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే ఎల్లుండి మన ఇంట్లో పెద్ద మంచి ఫంక్షన్ జరుగుతోందనమాట సురేష్ అన్నయ్యతో కలిసి అని దాత్రి కేదార్ సంతోషపడుతూ ఉంటారు.